అందరికీ వందనాలు పదహారవ కీర్తన చదువుకుందాం దేవా నీ శరణజొచ్చి ఉన్నాను నన్ను కాపాడుము నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని ఏహోవాతో నేను మనవి చేయుదును నేను ఇలాగందును భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము ఇష్టలు ఎహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును వారర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను వారి పేర్లు నా పెదవుల నెత్తను ఎహోవా నా స్వాస్య భాగము నా పానీయ భాగము నీవే నా భాగమును కాపాడుచున్నావు మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను శ్రేష్టమైన స్వాస్యము నాకు కలిగేను నాకు ఆలోచనకర్త అయిన యహోవాను స్థుతించెదును రాత్రి గడియలలో నా అంతరిత్రయము నాకు బోధించుచున్నది సదాకాలము ఎహోవాయందు నా గురి నిలుపుచున్నాను ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అందువలన నా హృదయము సంతోషించుచున్నది నా ఆత్మ హర్షించుచున్నది నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు జీవ మార్గమును నీవు నాకు తెలియజేసవు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు ఆ